స్కామ్కు సంబంధించి ఇవన్నీ స్కామ్లకు సంబంధించి అన్ని భూ కబ్జాల కేసులు నమోదైనాయి అని చెప్తున్నారు. మరి విచారణ ఏమైంది అంటున్నా. ఇక చూడు, కేసీఆర్ని ఎట్లా తిట్టాలి, ఏం కథ, ముదుగాలే రాసుకుంటే చిచ్చి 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 చిచ్చి. మరి అన్నా ఓ అన్నా ఓ తమ్ముడు ఏమైంది ఇప్పుడు అడగబోతివి, ఈ పత్రిక ఎట్లనో రాసుకొత్తంది, మరి దీని గురించి ఎవరో అడుగుతలేరు. ఫోన్ చేయరు వాళ్ళకు, వాళ్ళకు ఫోన్ చేసి అడుగుర్రి, మీరు గిట్లెందుకు రాసుకొత్తాలు, కేసీఆర్ మీద ఉన్న వార్తలు ఉన్నట్టుగా రాయమని చెప్పుర్రి. పత్రికలు అమ్ముడు పోయి బిజినెస్గా మారిపోయినాయి రా సన్నాసులారా అని చెప్తే పెద్ద పోటు మొగళ్ళ లెక్క మాట్లాడతారు ఆడంగి ఏదో వాళ్ళు. చూడుర్రి ఇవన్నీ ఏం వార్తలు, ఏమనికే ఏమని ఏ దిక్కుమాలిన వార్తలు. కేసీఆర్ను నిత్యం ఇదే పని దీనికి. ఇంకేమన్నా ఉన్నా అది రైట్. ఇక ఆజ్కి బాత్ చూద్దాం. తెలంగాణ ఉద్యమ సాధన మొదలు వచ్చిన తెలంగాణను గడీల బందీ నుంచి విముక్తి చేయాలని పోరాడుతూ దొర రాచరికపు ప్రభుత్వ పాలన పనులను ప్రశ్నిస్తూ నిజం ఏంది ఇది అంత వస్తుంది సోదది అదే ఇది ఇది డబ్బా డబ్బా టూ, ఇది ఇది బీజేపీది, ఈ పత్రిక బీజేపీ, ఇది ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీ వాళ్ళ వార్త లేకుండా ఇది ఉండదు. విశ్రాంత ఉద్యోగుల వివరాలు ఇవ్వండి.